గ్రామ ఆర్ఆర్ కార్యకర్తలకు అందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా రమేష్ రెడ్డి కుమార్ గారు 25 సంవత్సరముల నుంచి తెలుగుదేశం పార్టీలో పార్టీ ప్రెసిడెంట్ గాను, ఓడినా గెలిచినా పల్లెల్లో కార్యకర్తగా కంటే ఎక్కువ ఒక ఎమ్మెల్యే బాధ్యత లేకుండా కార్యకర్తగా పనిచేసినాడు అనమాట. ఎందుకంటే ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, లేచిన 5:30 గంటల నుంచి ప్రతి కార్యకర్తకు ఫోన్లు చేసి ఫలాని ప్రోగ్రాం ఉంది, మీరు ఏం చేస్తున్నారు, యాడుండారు, ఎక్కడుండారు అనే నాయకుడు మన రమేష్ రెడ్డి గారు. అటువంటి నాయకుడిని ఈరోజు కొంతమంది ఏదో దుష్ప్రచారంతో ఎక్కడో పార్టీకి పని చేయలేదని తీసుకొని పోవడము సరికాదని ఇక్కడ ఉండే మన ఆర్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా కొంచెము తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు గారికి తెలియజేయడం ఏమనగా, అయ్యా మీరు ఇప్పుడు మాకు ఈ టికెట్ అతి త్వరలో తేల్చి మీరు చేస్తే మా రాయచోటి నియోజకవర్గము ఖచ్చితంగా రమేష్ రెడ్డి కుమారుని గెలిపించి తీరుతామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎందుకంటే మనకు తెలుసు, లేచిన 5 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు మనం చూస్తూనే ఉన్నాం. ఏ ఊరి మూలక పోయినా రమేష్ రెడ్డి కుమార్ రెడ్డి, ఎక్కడ పోయినా రమేష్ కుమార్ రెడ్డి. అటువంటి వ్యక్తిని ఈ రోజు ఎవరో ఎక్కడి నుంచో, ఏ అమెరికా నుంచో పాకిస్తాన్ నుంచో వచ్చినట్టు వచ్చి, అయ్యా నువ్వు ఏదో ప్రజల్లో తిరగలేదంటే మనకి ఎంత బాధ ఉంటుందో మీరే చెప్పాలని మిమ్మల్ని నేను. ఎందుకంటే ప్రతి చిన్న విషయానికి మనకు తెలుసు, అయ్యా గ్రామంలో ఏది జరిగినా ఎవరి దగ్గరికి మనకి ఇప్పుడు పార్టీ వచ్చినా అని ఎవరితో మాట్లాడుతున్నాం, ఎవరు మనకు సపోర్ట్ చేస్తారో, ఎవరున్నారో అది మీరే చెప్పాలని కూడా నేను కోరుకుంటున్నా. చిన్న విషయం ఏమంటే, ఇప్పుడు నిన్న మొన్న ఈ మనం పెట్టాం ఓటర్ లిస్ట్ ఉంది, వెరిఫికేషన్ లాస్ట్ అది జరిగింది మనకు. ఓటర్ లిస్ట్ వెరిఫికేషన్ లో అయ్యా ప్రతి గ్రామంలో మన గ్రామ లీడర్లు చేసింది కాక ఒక ఆఫీసులో 10 మందిని 15 మందిని కూర్చోబెట్టి గ్రామ లీడర్లు అక్కడ పిలిపించి, అయ్యా మీ గ్రామంలో డబుల్ ఓట్లు ఇన్నున్నాయి, తప్పుడు ఓట్లు ఇన్నున్నాయి అని చెప్పిన వ్యక్తి రమేష్ రెడ్డి కుమార్ రెడ్డి. పార్టీకి ఎంత అవసరం ఉన్నాడో అంత ఉపయోగించున్నారు. ఇప్పుడు పార్టీ కూడా ఆయన సతమయించి ఆయన ముందుకు నడపాలని ఇక్కడ ఉన్న గ్రామస్తులు, ఇక్కడ ఉన్న ఆర్ఆర్ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆయన వెంట నడుస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.